Welcome to True nine News. మహాలక్ష్మి పథకాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి. మక్తల్ మండలంలోని కాచ్వార్ మరియు గోలపల్లి గ్రామాల్లో మహాలక్ష్మి పథకాన్ని ప్రారంభించిన మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ ఎన్నికల్లో మీకు ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ ప్రభుత్వం అభయహస్తం కార్యక్రమం ద్వారా కేవలం ఐదు వందల రూపాయలకే ఎల్పిజి సిలిండర్ను అందించాలనే లక్ష్యంతో మహాలక్ష్మి పథకాన్ని అమలు చేస్తుంది అన్నారు. ఈ పథకం యొక్క లక్ష్యం మహిళా సాధికారత, ముఖ్యంగా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారిపై ఆర్థిక భారం తగ్గించడం, వారికి కాలుష్యరహిత వంట మాధ్యమాన్ని అందించడం ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, మండల నాయకులు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
సిలిండర్ మీరు డబుల్ రేటు కొనుక్కోలేదమ్మా, కూలాలు పోతారు. ఆ డబ్బులను జమ చేసుకుంటారు, ఇల్లు కొనుక్కోవాలి, మళ్ళీ సిలిండర్ కొనాలంటే మీకు ఇబ్బంది అవుతుంది. మేము వస్తే ఐదు వందలకి ఇస్తామన్నాం. ఇగో ఆ మాట ప్రకారంగా రెండు వందల ముప్పై ఐదు కుటుంబాలకు ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇచ్చే చక్కటి కార్యక్రమాన్ని రేవంత్ రెడ్డి గారు మనకు ఇచ్చారన్న మాట మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం. టేకులపల్లి కానీ గోలపల్లి కానీ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ వర్షాకాలంలో ఈ పంట నష్టాన్ని గతంలో ఎప్పుడు చూడలే పంట నష్టం ఇచ్చేది, ఈసారి పంట నష్టం కూడా రాపించినాం. గతంలో ఎప్పుడు ఇల్లు పడిపోవడలేదు, ఇళ్ళని మనుషులని ఇల్లు పడి చచ్చిపోతే కూడా కొత్త ఇల్లు రాలేదు. కానీ ఈసారి పడ్డ ప్రతి ఇంటి దగ్గర కొత్త ఇల్లు బరాబర్ కట్టి తీరుతామన్న మాట నేను అందరూ తెలియజేస్తా ఉన్నా. మొత్తం విన్నాక మొత్తం విన్నాక మాట్లాడక ఖచ్చితంగా ఐదు లక్షల రూపాయలతో ఇల్లు కూడా కట్టే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇది మీ అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు చెప్తా ఉన్నామంటే పేదల ప్రభుత్వం మీ ఆశీర్వాదం వల్ల గెలిచినాం, మీ ఆశీర్వాదం వల్లనే ప్రభుత్వం వచ్చింది కాబట్టి మీకు సేవ చేయాలనే ఉద్దేశంతో మీకు బస్సు ఫ్రీ ఇచ్చినా, లేదా సిలిండర్ ఐదు వందల రూపాయలకే ఇచ్చినా, లేదా రైతు నా రైతు సోదరులందరూ కూడా సుభిక్షంగా ఉండాలని మీ మూడు కోట్ల అప్పు ఒకటే సంతకంతో మూడు కోట్ల అప్పు వచ్చింది. లేదా రేపు ఇల్లు పడ్డ ఇళ్ళకి ఇల్లు ఇచ్చిన ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా రేపు ఇల్లు ఇచ్చే కార్యక్రమాలు కూడా మా అక్క చెల్లెళ్ళ మేము పెడతా ఉన్నాము. ఎందుకంటే మగవాళ్ళకి ఏరు వేస్తే సాయంత్రం సగం దుడ్డు అయితే మొత్తం సగం దుడ్డు ఖర్చు అవుతాయన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఆలోచన చేసింది. ఆడబిడ్డకు పది పది రూపాయలు ఇస్తే తీసి పెడుతుంది, ఇంటికి వాడుకుంటుంది అనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరూ కూడా మహాలక్ష్యం చేయాలి. మిమ్మల్ని అందరూ కూడా ఉన్న కొన్ని దుడ్ల వల్ల మీ సంసారం నడవాలనే ఉద్దేశంతో ఆర్థికంగా మీకు కొంత ప్రభుత్వం సహకారం అందించాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయాలు తీసుకున్న మాట మీకు గుర్తు చేస్తా ఉన్నా.
ఖచ్చితంగా నేను ఒక చోట మీకు తెలియజేస్తా ఉన్నా, మా ప్రకాష్ గారు, మా రామేష్ గారు, మిగతా అందరూ రవి గారు, అందరూ తెలియజేస్తా ఉన్నా, మీ బాల్స్ అందరూ తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా మీరంతా ఊరు తిరగండి, ఎక్కడెక్కడ వాళ్ళకు ఇల్లు పడి ఉంటే ఖచ్చితంగా ఆ ఇంటిని టేకప్ చేయండి. ఆ ఇంటిని ఎంఆర్ఓ గారు ఇక్కడే ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు లిస్ట్ చేయండి. ఫస్ట్ పెడితేనే ఖచ్చితంగా ఆ ఇంటి కార్యక్రమం చేద్దాం. ఆ పెద్ద మొత్తం పడ్డ ఇంటికి గతంలో రెండు వేలు ఇచ్చేది, అక్క వినాలి మీరు ఇల్లు పడిపోతే రెండు వేలు ఇచ్చేది, అవునా కదా? పంట నష్టమైతే మూడు వేలు ఇచ్చేది. కానీ ఈసారి ఇల్లు పడిపోతే ప్రభుత్వం పదహారు వేల ఐదు వందల రూపాయలు ఇప్పటికిప్పుడు తక్షణ సహాయంగా ఇస్తుందన్న మాట మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఒక ఇల్లు పడిపోయింది అనుకో, బయట ఎలా ఉంటాడు, వాని భక్తి నిమిత్తం అంతా ఖరాబ్ అవుతుంది. కాబట్టి అటువంటి ఇంటి కూడా నడవాలి, ఇబ్బంది పడద్దని పదహారు వేల ఐదు వందల రూపాయలు ఇంటికి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం తీసుకున్నదన్న మాట మీకు అందరికీ గుర్తు చేస్తా ఉన్నా.
సోదరుడు ఇంతకుముందు చెప్పిండు, జింకల బెదడ జింకల బెడద ఉందన్నా మరి రైతులందరూ కూడా నష్టపోతావును, పత్తి విత్తనం పెట్టినప్పటి నుంచి అది కాయ అయిన తర్వాత కాయలు కూడా తింటుందని చెప్పేసి సాధ్యమైనంత వరకు ఏ ఆ కార్యక్రమాన్ని గతంలో కొన్ని సందర్భాల్లో చూసినాం, విన్నాం. జింకల కోసం కూడా మొత్తం రెండు మూడు సార్లు ధర్నా కూడా చేసినాం. కాబట్టి ఈసారి ఆ తొంభై ఎకరాలు ఏదైతే కృష్ణా మండలంలో తీసుకుంటున్నారో వీలైనంత తొందరలో ఈ ఎండాకాలం లోపు అది కూడా పూర్తి చేసి పూర్తి స్థాయిలో జింకలంతా తీసుకుపోయి అక్కడ పెట్టే కార్యక్రమాన్ని కూడా బాధ్యతగా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇదొకటే కాదు, మీ అందరితో ఒక చిన్న నా తరఫు నుంచి ఒక కోరిక కోరుతా ఉన్నా. దయచేసి రాజకీయాలకు అతీతంగా, ఇంకా రాజకీయాలు వద్దు, ఊర్లు బాగా కావాలి. ఈ ఊర్లో సీసీ రోడ్లు కావాలని చెప్పేసి మొన్న ఒక ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది. ఈ ఊర్లో స్కూల్ బిల్డింగ్ ఇబ్బంది ఉందంటే ఒక మూడున్నర లక్షలు నాలుగు లక్షలు కూడా ఇవ్వడం జరిగింది, మూడు లక్షలు. ఈ ఊర్లో నేను స్కూల్ చెకప్ చేయకపోతే మధ్యాహ్నం వంట వండుకోవడానికి మాకు రేకులను చూపెట్టిండ్రు. ఆ రేకులకు కూడా ఖచ్చితంగా శాంక్షన్ ఇచ్చి ఆ రేకులు మధ్యాహ్నం వంట చేసే రేకులను కూడా ఖచ్చితంగా ఇప్పిస్తామని చెప్పి మాట తెలియజేస్తా ఉన్నా. ఇంకా ఏమైనా కూడా మా అక్క చెల్లెళ్ళు, నేను మీ తమ్ముడిని మీ అన్నను అనుకోవాలి. మీరు ఇంకా మీ సమస్యలు మాకు చెప్పాలి. నేను మీ వాడిని మర్చిపోకుండా మీకు ఏ గంభీరమైన సమస్య ఉన్నా కూడా పూర్తి స్థాయిలో తీర్చేటందుకు మీ తమ్ముడా మీ అన్న మీ వెనక ఉన్నాడు అన్నమాట మర్చిపోద్దని తెలియజేస్తాం. మొన్న ఎస్సీ కాలనీలలో ఖచ్చితంగా వాళ్ళ కొంత బీద పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆ కాలనీలో కూడా డ్రైనేజ్ సీసీ రోడ్ వేసుకోవాలని చెప్పేసి మొన్ననే ఎనిమిది లక్షల రూపాయలు కూడా శాంక్షన్ ఇవ్వడం జరిగిందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ సీసీ రోడ్లకు ఎస్సీ కాలనీ ఎనిమిది లక్షలు కానీ లేకుంటే ఏకపోయారు కదా, మా ఏసుల మీద ఇంత మాట్లాడితే ఎట్లా? గతంలో మాట్లాడే పరిస్థితి లేకుండా ఈసారి మీకు ఇంత మాట్లాడుతున్నాం. బరాబర్ ఏ మాట చెప్పినా ఒక సిలిండర్ అయితే అప్పుడు ఏమన్నారు, ఎక్కిరిచ్చారు, ఐదు రూపాయలు ఐదు వందల సిలిండర్ ఇస్తారా అన్నారు. ఇప్పుడు ఇస్తున్నాం కదక్క, మీరు ఐదు వందల రూపాయలు తీసుకుంటున్నాం, మీద పైసలు మేము అకౌంట్లో కడతా ఉన్నాం మీ పైసలని. ఎంత ఇంకా ఆరు వందల ఇప్పుడు పడుతున్నాయి నీ పేరు మీరు తీసుకొచ్చిన ఏ ఫస్ట్ మా అవ్వ పేరు తీయండి, మా అవ్వకే ముందు ఫస్ట్ ఇద్దాం. అమ్మా ఇగో వాస్తవంగా కూడా ఏమా నేను తప్పు పడతలేను ఎప్పుడే కానీ. యా చెట్టుకు కాయ కాస్తే ఆ చెట్టుకి రాళ్ళ రాళ్ళతో కొడతారంట. కాయ కాయని చెట్టుని ఎవరు కొట్టరే కొట్టరు. నేను మీ అందరు కూడా ఎలక్షన్ల మాట చెప్పింటి మీ అమ్మా, మీరందరూ కూడా సహకారం చేయండి, ఆశీర్వాదం చేయండి. మా అమ్మలు మా అక్క చెల్లెలు అందరూ కూడా మీ సహకారం చేస్తే ఖచ్చితంగా మీకు ఒక్క రూపాయి కూడా పెట్టుకోకుండా బస్సులో ఫ్రీ ఎక్కిస్తామన్నాం. మరి కాసారం కాడ బస్సు ఎక్కుతారు దిగుతారు, ఇప్పుడు రూపాయికి టికెట్ కొట్టుకున్నారు రాక వచ్చేటప్పుడు రిక్వెస్ట్ అక్క ఓయమ్మా ఓయమ్మా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇది వినాలా వినాలా చూడమ్మా ఓయక మీకోసం చేస్తున్నాం. మీరు ఈడ బస్సు ఆపలేని బాధపడుతున్నారు. ఇంతకుముందు ఆగుతున్నా లేదు కదా, ఇంతకుముందు మక్తలపై బస్సు ఎక్కుతుంటారు కదా, అప్పుడే టికెట్ పెట్టుకొని పోతుండ్రి, రెండు వందల యాభై రూపాయలు పెట్టి పట్నం పోతుండ్రి. ఇప్పుడు పట్నమైనా పోరి, బిడదానికైనా పోరి, కొడుకుతానికైనా పోరి, యాడికైనా పోరి, మీరు ఏడికి పోయినా కూడా బస్సు అయితే మీకు ఫ్రీ ఉందా లేదా? రిక్వెస్ట్ మాట్లాడదాం కానీ ముందు బస్సు ఫ్రీ ఉందా అని ఒక్కరేమంటున్నారు? బస్సు ఫ్రీగా ఎక్కుతున్నారా లేదా? ఎక్కుతారు కదక్క. మరి ఎక్కేది ఎక్కు ఎక్కుతున్నా అని చెప్పి మేము సంతోషపడతాం కదా, ఎందుకంటే నెలకు ఇరవై ఐదు వేల కోట్లు. కాబట్టి పేదలు అక్క కాసారంలో ఉన్నటువంటి పేదలు, బీదలు, బడుగులు, బలహీన వర్గాలు, తాడిత పీడిత ప్రజలు, రెక్కాడితే కానీ డొక్కాడని ప్రజలందరూ కూడా వాళ్ళ జీవితంలో కొంతనన్నా కొంత వాళ్ళ కుటుంబానికి సహకారం చేద్దామని, మా ఆడబిడ్డ, మా అక్కనో, మా చెల్లెనో, మా అమ్మనో బస్సు ఎక్కిపోతే ఫ్రీగా ఉండాలని, ఇంటర్ సిలిండర్ కొట్టుకుని పోతే పదకొండు పన్నెండు వందల రూపాయలు పెట్టి కొనలేరు కాబట్టి ఐదు వందల రూపాయలు సిలిండర్ ఇద్దామని, లేదా ఈ ఊర్లో మౌలిక సదుపాయాల కోసం సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ, కాసారంకి ఎప్పుడైనా సీసీ రోడ్ డ్రైన్లో మీరు ఇంత గట్టిగా అడిగిన పరిస్థితి ఉందా? మీకు అడగడం ముందే ఇచ్చిన పరిస్థితి ఉంది కదా ఇప్పుడైతే. కాబట్టి మనం కాసాన్ని బాగా చేసుకుందాం. కాసానికి ఏం కావాలి, మొన్న అడిగినప్పుడు ఈ గుడికి కంపౌండ్ వాళ్ళు అడిగినారు, ఈ గుడికి కంపౌండ్ వాళ్ళు కూడా శాంక్షన్ శాంక్షన్ ఇస్తా అని చెప్పిన, ఖచ్చితంగా ఈ మాట ఇస్తా ఉన్న గుడి ముందర ఖచ్చితంగా గుడి కంపౌండ్ వాళ్ళు శాంక్షన్ చేస్తాను మాట ఇస్తా ఉన్నా. ఇంకా ఏమన్నా ఇంకా ఏమన్నా ఊరికి అవసరం ఉంటే ఖచ్చితంగా ఇంకా నాలుగు సంవత్సరాలు దేవుని దేవాల మనమే ఉంటాం. నాలుగే నేను ఎక్కువ మాట్లాడతాను, తర్వాత మళ్ళీ మీరు ఆశీర్వాదం పెడుతూ ఉంటాం. లేకుంటే వద్దునైనా నువ్వు బాగా పనిచేసినావు అంటే ఇంట్లో కూర్చోబెడతారు, అవునా కదా? బాగా పని బాగా పనిచేస్తే మళ్ళీ ఎన్నుకుంటారు, లేకుంటే ఇంట్లో కూర్చోబెడతారు. కానీ మేము ఏం పని చేసినా మీకు తెలియాలి కదా. మీరు ఒక్కరు కూడా బస్సు ఎక్కిన ఫ్రీ అంటే ఒక్కరు అవునన్నా సమయం ఎక్కినామని ఒక్కరు అంటలేదు మీరు. ఇంతకుముందు ఆగుతుండేనా? ఆగుకుంటే కదా.
కాబట్టి అమ్మ ఎప్పుడే గాని ఎప్పుడు గాని ఈ దే ఊరు వినాలి, ఎవరికి అవసరం ప్రతి పేదోనికి ఈ అర్హతని ఇవ్వాలని అనుకున్నాం. కాబట్టి ఈరోజు నూట నలభై ఒక్క మందిని ఎంపిక చేసి ఈరోజు సిలిండర్ని ఐదు వందల రూపాయలకే ఇస్తున్న మాట గుర్తించాల్సిందిగా కోరుతా ఉన్నాం. మీరు కోరుకున్న ప్రభుత్వం వచ్చింది, పేదల ప్రభుత్వం వచ్చింది. ఏ మాటలైతే ఎలక్షన్లు చెప్పినామో మనము గతం గురించి తవ్వకుండా గతంలో చెప్పిన మాటలు జరిగినా జరిగినా మీరు చూసే మా నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఆ నిర్ణయానికి అనుగుణంగా మీ అందరి పేదోళ్లకు ఈ విధంగా సహకారం చేయాలని మాట ఇచ్చింది కాబట్టి ఆ మాట నిలబెట్టుకుందామని చెప్పేసి మీ మధ్యకు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నాం అన్నమాట గుర్తు చేస్తా ఉన్నాం. ఇది ఒక్క కాచారంలో కాదు, మొత్తం మక్తల్ నియోజకవర్గం అంతా, మక్తల్ నియోజకవర్గమే కాదు రాష్ట్రం అంతా కూడా ఈ రోజుకెచ్చి ప్రతి ఊర్లకు పోయి ఎమ్మెల్యేలుగా మీరు పోవాలి, చెప్పాలి, ఇగో ఈ ప్రభుత్వం మీరు కోరుకున్న ప్రభుత్వం, మీరు చేస్తేనే ఎమ్మెల్యే అయినా అదే పరీక్ష రాసి అయిలేను కూడా కొనుక్కొచ్చుకోలేను, మీరందరూ కూడా సేవ చేస్తాడు అనే నమ్మకంతో మీరు నాకు ఓటేసినందుకు, ఎమ్మెల్యే అయినందుకు, ఈ గవర్నమెంట్ ఫామ్ అయినందుకు మీకు సేవ చేద్దామనే దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమం తీసుకున్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా ఇంకెవరికైనా రాకపోతే కూడా దరఖాస్తు చేసుకోండి, వాళ్ళకు కూడా ఇప్పించే కార్యక్రమం చేద్దాం. వీలైన తొందరలో యాప్ స్టార్ట్ అవుతా ఉంది. యాప్ స్టార్ట్ అయితే ఏ మాదిరిగా చెప్పింటేమో పెన్షన్ది, ఆ పెన్షన్ యాప్ను కూడా ఒకటొకటిగా ఒకటొకటిగా చేసుకుంటూ ముందుకు పోతామని మీకు మాట తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీరు ఈ కార్యక్రమాన్ని లేదా ఈ ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇచ్చే కార్యక్రమాన్ని అందరూ కూడా ఈ లబ్ధిని మీ మీ దగ్గర పంపించాలని, మీరు ఈ లబ్ధి మీకు చేకూరాలని కోరుకుంటున్నాం. కాబట్టి మా అక్క చెల్లెళ్ళు, మా అమ్మోళ్ళందరూ కూడా మరి ఎలక్షన్లో మా శ్రీహరి మాట చెప్పే పా మరి మా రాకపోయి ఇక్కడ అనకుండా, ఇగో నేను మీకు మాట చెప్పింటున్నాక ఈ గుడికాడ ఆ మాటకు కట్టుబడి ఉండి ఇగో ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇస్తున్నామన్న మాట మీకు గుర్తు చేస్తా తెలియజేస్తా ఉన్నా. మన ఊర్లో ప్రతి ఊరిని ఒక యూనిట్గా తీసుకుంటున్నాం. ఏ ఊరికి పోయినా ఆ ఊర్లలో ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు అని లెక్క తీస్తే ఈ కాచారంలో కూడా డెబ్బై మూడు మందికి రుణమాఫీ ఇచ్చేది ఉండే దాంట్లో యాభై మూడు మందికి రుణమాఫీ అయ్యిందన్న మాట సంతోషంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇంకా ఇరవై మూడు మందికి టెక్నికల్ ప్రాబ్లం ఉందా లేదా రెండు లక్షల పైబడి ఉంటే ఇరవై మంది ఇంకా టెక్నికల్ ప్రాబ్లమ్స్ అవి కూడా క్లియర్ చేసుకొని కన్సర్న్ ఏవోని మీకు ఏర్పాటు చేసినాం. ఒక ఏవో మండల హెడ్ క్వార్టర్లో కూర్చున్నాడు. ఏ రైతు కూడా నాకు రాలేదని బాధపడద్దు, ఎందుకంటే పక్క రైతుకు వచ్చింటది వాడు సంతోషంగా ఉంటాడు, ఈ రైతుకు రాకపోతే బాధపడతాడు. కాబట్టి అటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మక్తల్లో అగ్రికల్చర్ ఆఫీసర్ని కూర్చోబెట్టినాం. మీరు ఉదయం పది గంటలకైతే సాయంత్రం ఐదు గంటల వరకు మీకు ఎందుకు రాలేదో మీ పాస్బుక్ తీసుకుని అక్కడికి పోండి. ఆయన లేకపోతే నాకు ఫోన్ చేయండి, ఖచ్చితంగా ఆయన ఇక్కడ కూర్చోబెట్టి మీ సమస్య.